హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana World. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. శ్రావణ మాసంలో పొరపాటును కూడా లక్ష్మీదేవికి ఈ పువ్వులతో పూజ చేయకూడదు. పవిత్ర శ్రావణ మాసంలో లక్ష్మీదేవికి పొరపాటున ఈ పువ్వులతో పూజ చేస్తే దరిద్రం వెంటాడుతుంది. మరి ఈ పవిత్ర శ్రావణ మాసంలో లక్ష్మీదేవికి ఎలాంటి పూలతో పూజ చేయాలి, లక్ష్మీదేవిని ఎలా ఆరాధించాలి, లక్ష్మీదేవికి సంబంధించినటువంటి విశేషాలు అన్నీ కూడా ఇప్పుడు తెలుసుకుందాం. పవిత్ర శ్రావణ మాసంలో లక్ష్మీదేవికి పొరపాటును కూడా ఈ పువ్వుతో పూజలు చేస్తే చెడు ప్రభావం పడి ఆర్థిక నష్టం జరుగుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. మరి మీకు తెలియకుండా ఈ పువ్వులతో మీరు పూజ చేస్తున్నారేమో ఒకసారి తెలుసుకోండి. శ్రావణ మాసంలో హిందువులు లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఇంటిని ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. మాంసాహారం తినకూడదు. చెడు ఆలోచనలు చేయకూడదు. మద్యపానం అస్సలు చేయకూడదు. అంతేకాకుండా ఇంట్లో ఆడవారు నెలసరిలో ఉంటే కనుక ఆ ఇంట్లో వారు దేవాలయాలకు వెళ్ళకూడదు, పూజలు కూడా చేయకూడదు. ఇంకా చెప్పాలంటే శ్రావణ మాసంలో మంగళ శుక్రవారాల్లో మీరు ఎవరికి డబ్బును అప్పుగా ఇవ్వడం కానీ లేదా వారి నుంచి అప్పుగా తీసుకోవడం కానీ చేయకూడదు. ఇలాంటి పనులు ఇంటికి దరిద్రాన్ని కలిగిస్తాయి. ఇంకా చెప్పాలంటే శ్రావణ మాసంలో మంగళవారం, శుక్రవారం భార్యాభర్తలు శారీరకంగా కలవకుండా ఉండాలి. అదేవిధంగా శ్రావణ మాసంలో మంగళ శుక్రవారాల్లో నల్లని దుస్తులు ధరించకూడదు. ముఖ్యంగా చెప్పాలంటే లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిరంగా నివాసం ఉండాలంటే పారిజాత పువ్వులతో లక్ష్మీదేవిని పూజించాలి. అయితే ఈ పారిజాత పువ్వులను ఎప్పుడూ కూడా పూజ చేసేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ చెట్టుకున్న పువ్వులు కోయరాదు. ఎందుకంటే పారిజాత చెట్టు యొక్క రాలిన పువ్వులు మాత్రమే లక్ష్మీ పూజకు ఉపయోగించాలి. నీటితో తడిపినటువంటి పువ్వులతో మాత్రమే లక్ష్మీదేవిని పూజించకూడదు. ఇంకా చెప్పాలంటే అమ్మవారి పూజకు ఉమ్మెత్త పువ్వు అస్సలు ఉపయోగించకూడదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.